Welcome to special topic. ఏపీలో one why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్న మొన్నటి వరకు నినాదం, ప్రస్తుతం సిద్ధం అంటూ మరో నినాదం, ఫ్లెక్సీలు పెద్ద ఎత్తున వెలుస్తున్నటువంటి పరిస్థితి. సిద్ధం అనే ఫ్లెక్సీల పక్కన మేము సిద్ధం అంటూ టీడీపీ, మరోవైపు జనసేనకు సంబంధించి మేము సైతం సిద్ధం అంటూ కూడా ఏదైతే ఫ్లెక్సీల్లో వచ్చినటువంటి పరిస్థితి. దీంతో వైసీపీ మరో అడుగు ముందుకు వేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి మీరు సిద్ధమా అంటూ జనసేన ప్రశ్నిస్తుంది. అసలేంటి దీని వెనుకున్నటువంటి ఆంతర్యం అనేటటువంటిది? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేయండి అని ఆది నుంచి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోరుతున్నారు, ఎందుకు డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు ఈ అంశం పైన పవన్ కళ్యాణ్ అనేది మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. రజనీ గారి అభిప్రాయం తెలుసుకుందాం. మేడం చెప్పండి, Jaganmohan Reddy why not one seventy five అంటూ ఒక నినాదం, సిద్ధం అంటూ ఒక నినాదం, ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేస్తారా అనేటటువంటి ప్రశ్న జనసేనకు వేస్తున్నారు, ఏమంటారు?
ముఖ్యంగా why not one seventy five అనే బదులు why not one అని అనమండి. ఎందుకంటే పులివెందులలో పోటీ చేసి గెలిస్తే మళ్ళీ మళ్ళీ చూసుకుందాం. ఎందుకంటే ఈరోజు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కీలకంగా ఇరుక్కున్నటువంటి బీటెక్ రవి గారు సుప్రీంకోర్టు దాకా పోయి నేనైతే తప్పు చేయలేదు సంగతి దేవుడరుగు, తప్పు చేసినోడు ఎవడో వెలుగులోకి రావాలని బయటకు తీసిన వ్యక్తి. అదే రకంగా నిన్న మొన్న కూడా అరెస్ట్ చేసి కుమ్మి నువ్వు పోటీ చేయడానికి వీలు లేదు అన్నా కానీ ప్రాణాలకు తెగించి నేను పనిచేస్తానన్న బీటెక్ రవి. వీటన్నిటికంటే మించి పులివెందుల పుట్టుబిడ్డని రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని అంటూ ఏదైతే చెల్లి షర్మిలమ్మ, అదే రకంగా ఇప్పుడు కీలక నేత పాపం అమ్మాయి ఎవరైతే సునీతమ్మ ఉందో వాళ్ళిద్దరు కలయిక. ఇక నీకు నీకు దిక్కు లేక చూస్తుంటే నువ్వు మళ్ళీ ఊళ్ళో వాళ్ళకి సలహాలు ఇస్తావు, నూట డెబ్బై చాట్ల పోటీ చేస్తావా, నువ్వు పులివెందులలో పోటీ చేసి గెలుస్తావా? సో ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లోనండి రెచ్చగొట్టే ధోరణితో జన సైనికుల్ని, రాష్ట్ర ప్రజల్ని, కులాలని రెచ్చగొట్టే పరిస్థితి అండి. నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేస్తే మొగోడు మొనగాడు ఈయనే మాటలు కాదండి. నూట యాభై ఒక్క చోట్ల గెలిపించిన మొగాడు మొనగాడు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, దిక్కు లేకుండా పోలవరం పూర్తి చేయలేకుండా చేశాడు. తండ్రి ఆశయం, తండ్రి కళ పోలవరానికి శంకుస్థాపన చేసింది మీ నానే. ఏం పాపం పూర్తి చేసి నువ్వు రిబ్బన్ కట్ చేయించుగా, నీకు అదృష్టం లేదా? లేకపోతే మీ నాన్నగారు అదృష్టం నీకు దక్కనివ్వలేదా? తన సహచరుడైనటువంటి చంద్రబాబు గారితో ఓపెన్ చేయించుకోవాలనుకుంటున్నాడేమో పాపం మీ నాన్నగారు ఆత్మ. అయినా ఆత్మలతో మాట్లాడే అవకాశాలు మీకున్నాయిగా, తల్లికి చెల్లికి తండ్రికి అన్నట్టుగా. సో ఖచ్చితంగా ఈరోజు రెచ్చగొట్టే ధోరణి కాకపోతేనండి, ఎందుకంటే బలమైన కాంగ్రెస్ పార్టీని గద్దె దించడం అనే నేపథ్యంతో నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ స్థాపించిన టైంలో ఒక్కడే వెళ్తే బలమైన కాంగ్రెస్ని ఎదుర్కోలేము. సో కలుపుకొని వెళ్ళాలి, కలిసి కలిసి వెళ్ళాలి, చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపు అనే స్లోగన్తో సిపిఐ, సిపిఎం, మిత్రపక్షాలు అన్నీ కలిసి, వీటితో పాటుగా మనకి తెలుసు సంజయ్ గాంధీ అంటే ఒక టాప్ మోస్ట్ లీడర్, ఇందిరాగాంధీ గారి బ్యాక్ సైడ్ నిలబడినటువంటి వ్యక్తి, ఒక షాడో పాలిటిక్స్ నడిపినటువంటి వ్యక్తి. ఎలా అంటే ఎలా అంటే మనందరికీ అర్థమయ్యే భాషలో రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా షాడో పాలిటిక్స్ నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
తండ్రి గారు ఆస్తి అమ్ముకోవడానికి అసెంబ్లీ సాక్షిగా పెట్టి నా బిల్డింగ్ తాకట్టు పెట్టి కొన్ని కోట్లు వస్తే, ఏది రెండు మూడు కోట్లు నాలుగు కోట్లు వస్తే మేము రాజకీయం చేసుకోవాలన్నటువంటి తండ్రి సడన్గా కట్ చేస్తే నలభై మూడు వేల కోట్ల స్కామ్లో ఇరుక్కున్నటువంటి కొడుకు. అసలు వీళ్ళు ఎఫిడవిట్ ఉంటుంది చూడండి, ఎలక్షన్ ఎఫిడవిట్. అప్పుడేమో ఇంత ఆదాయం, ఇప్పుడేమో ఇన్ని వేల కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కడుతున్నటువంటి పరిస్థితి. యాడ్ నుంచి వచ్చిందమ్మా? వరి పంట వేస్తే లాస్ వస్తుంది, గంజాయి పంట వేస్తే లాభం వస్తుందా? గంజాయి పంట వేద్దామా? ఆహాహా, పాలు అమ్మితే లాభం ఏం రావట్లా, కల్తీ మందు అమ్మితే లాభం వచ్చేది, పంచమంటావా పెంచమంటావా? సో ఇటువంటి పరిస్థితుల్లో నూట డెబ్బై ఐదు చాట్ల పోటీ చేయి, అసెంబ్లీకి రాలేదు మగోడు, మగోడు అసెంబ్లీకి వచ్చినోడల్లా మగోడైతే నియోజకవర్గాలు బాగుపడేయండి. మొగతనం అంటే బిడ్డలను పుట్టించడం కాదండి, మగతనం అంటే మగోళ్ళలాగా ఎవరికి ఏ కష్టం రాకుండా చూసుకోవడం. మగోడంటే రాష్ట్రానికి రాజధాని తీసుకురావడం, మగోడంటే దమ్ముగా పోలవరం పూర్తి చేయడం, తొడలు కొట్టి కౌంట్ డౌన్ అనడం కాదండి మగోడు తత్వం. మగోడు మగోళ్ళలాగుంటే ఆడింగ్ మాటలు రావండి. సో ఖచ్చితంగా జనాలు రెచ్చగొట్టి మనం ఎన్ని చోట్ల పోటీ చేయాలి, అన్ని చోట్ల పోటీ చేయాలంటే ఏదైతే షాడో పాలిటిక్స్ నడిపించినటువంటి సంజయ్ గాంధీ గారి భార్య ఏదైతే మేనకా గాంధీ గారు, ఆవిడికి అప్పుడు అంతిమ లక్ష్యం ఒకటేనండి, కాంగ్రెస్ని గద్దె దించడం, ఇందిరా కాంగ్రెస్ కాంగ్రెస్ని గద్దె దించాలా. సో అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఒంటరిగా పోలేదండి, ఒంటరిగా పోలా, ఏ నా సంజయ్ గాంధీ గారి భార్యని అంటూ పోలేదండి. సంజయ్ విచార్ మోచి అనే ఒక పద ఏదైతే ఒక పార్టీని పెట్టి ఒక సింగిల్గా వెళ్తున్న టైంలో కాంగ్రెస్ని గద్దె దించాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారితో కలిసి పనిచేసి నా అంతిమ లక్ష్యం ఏదైతే వైసీపీని గద్దె దించడం అని మనం అంటాం చూడండి, అదే రకంగా ఆ టైంలో కాంగ్రెస్ని గద్దె దించేటటువంటి నందమూరి తారక రామారావు గారికి కలిసి వచ్చిన పార్టీలన్నిటి సంకల్పమే అప్పట్లో కాంగ్రెస్ పడిపోవడం.